అందరికీ నమస్కారం. రేపే వరూధిని ఏకాదశి. మీరు ఎన్ని ఏకాదశులు మిస్ అయినా రేపు వచ్చే ఏకాదశి నాడు ఈ చిన్న పరిహారం చేసుకుంటే మీకు శని సంబంధిత బాధలు, అలాగే అనారోగ్య సమస్యలు, మరి ఏ ఇతర సమస్యలు ఉన్నా ఈ యొక్క పరిహారంతో మీకు సమస్యలు అనేవి తగ్గుముఖం పడతాయి. రేపు ప్రత్యేకించి శనివారం, అందులో ఏకాదశి. ఎప్పుడైనా సరే శనివారం ఏకాదశితో కలిసి వచ్చినప్పుడు ఆంజనేయ స్వామి ఆలయానికి కానీ, లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి కానీ, లేదా వెంకటేశ్వర స్వామి ఆలయానికి కానీ వెళ్ళి దర్శించుకోవాలి. ఈ విధంగా చేసినట్టయితే ఆ శని భగవానుడు ఇచ్చే బాధల నుంచి, కష్టాల నుంచి కొంతవరకు గట్టెక్కొచ్చు. అలాగే ఈ శనివారం నాడు ప్రత్యేకించి ఏకాదశి నాడు గుడికి వెళ్ళలేని పరిస్థితి ఉన్నవాళ్ళు ఇంట్లోనే వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు బెల్లంతో కలిపిన అన్నాన్ని, అంటే పరమన్నాన్ని నైవేద్యంగా స్వామిగారికి సమర్పించాలి. ఆ తర్వాత ఇంట్లో వాళ్ళు అందరూ స్వీకరించాలి. ఈ విధంగా చేసినట్టయితే ఆర్థిక సమస్యలు ఉన్నా, లేకపోతే ఉద్యోగం రాకపోయినా ఆ సమస్యలన్నిటి నుంచి ఒక మంచి పరిష్కారం లభిస్తుంది. అలాగే అనారోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నవాళ్ళు నువ్వుల నూనె, పూజకి సంబంధించిన నువ్వుల నూనె కానీ, పూజ ఆయిల్ కానీ మీకు దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి ఆలయంలో లేదా వెంకటేశ్వర స్వామి ఆలయంలో కానీ దానం ఇవ్వండి. ఈ మాత్రం ఇవ్వాలి, ఇంతే ఇవ్వాలి అని కాకుండా మీ శక్తికి అనుసరించి ఒక పూజ ఆయిల్ బాటిల్ అయినా, లేకపోతే ఒక చిన్న పూజ ఆయిల్ బాటిల్ అయినా మీ పేరు మీద ఆ దేవుడి ఆలయంలో ఒక కొన్ని రోజులు దీపారాధన చేస్తుంటారు. ఆ పూజ ఫలితం మీకు లభిస్తుంది. అలాగే బెల్లంతో చేసిన పరమన్నాన్ని ఆంజనేయ స్వామి ఆలయంలో కానీ, వెంకటేశ్వర స్వామి ఆలయంలో కానీ మీకు శక్తి ఉంటే అక్కడ స్వామివారికి సమర్పించి వచ్చిన భక్తులకు ప్రసాదంగా ఇవ్వచ్చు. ఈ విధంగా చేసినా కూడా కొంతవరకు ఆ శని భగవానుడి అనుగ్రహం పొంది కష్టాల నుంచి, బాధల నుంచి విముక్తి పొందొచ్చు. సాక్షాత్తు ఆ ఆంజనేయ స్వామికి శని భగవానుడే ప్రమాణం చేశారు, నీ భక్తుల జోలికి నేను ఏమాత్రం వెళ్ళనని. కాబట్టి ఈ రేపొచ్చే శనివారం నాడు ఆంజనేయ స్వామి ఆలయానికి కానీ లేదా వెంకటేశ్వర స్వామి ఆలయానికి కానీ దర్శించుకోండి. ఇప్పుడు చెప్పిన పరిహారాల్లో ఏ ఒక్కటి పాటించినా మీకు ఆ భగవంతుడి అనుగ్రహం, ఆశీస్సులు లభిస్తాయి. వీలున్న వాళ్ళు ఏ ఒక్కటైనా పరిహారం పాటించుకొని ఆ భగవంతుని అనుగ్రహం పొందాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.